Hello friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదని చాలామంది కోపం వస్తుంది. కానీ ఇల్లు ఎండింగ్కి వచ్చింది కదండి, చాలా వర్క్స్, చాలా బిజీగా ఉన్నాము. ఇందులో నాకు కొంచెం హెల్త్ సిక్ అవ్వడం వల్ల, ఇంకా మెంటల్ టెన్షన్స్ ఎక్కువ ఉండడం వల్ల, ఇంకా స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల నేను రిప్లైస్ అయితే ఇవ్వలేకపోతున్నాను. ఇది ఈ రోజు వ్లాగే మార్నింగ్ తీసింది. ఇంకోటి వ్లాగ్ టైమింగ్ చేంజ్ చేయమని చాలామంది అంటున్నారు. షూర్ అండి, ఏ టైంకి పోస్ట్ చేయమంటారు అనేది ఖచ్చితంగా నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఇంతకుముందు 2 o'clockకి అలా పోస్ట్ చేసేదాన్ని. ఆ టైం ఓకేనా కాదా అనేది మీరు ఒకసారి నాకైతే కామెంట్ పెట్టండి. ఇంకా పొద్దున్నే ప్రిన్స్ అమ్మని లేపి స్నానం చేయించేసి నేనైతే వాళ్ళిద్దరికి, చిన్న పాపకి పెద్ద పాపకి పాలైతే పొయ్యి మీద పెట్టేశాను. నాకు మా వారికి చాయ్ కూడా పెట్టేశాను అనమాట. ప్రిన్స్ అమ్మ జడ వేయించుకోవడం కోసం వెయిట్ చేస్తూ ఉంది అనమాట. సివిల్ డ్రెస్ ఏం వేస్తున్నానని చెప్పేసి ఆవిడకి ఏడుపు వస్తుంది. స్కూల్లో వాళ్ళ క్లాస్లో అందరూ యూనిఫామ్ వేసుకున్నారంట, ఈ మొక్కతే సివిల్ డ్రెస్ వేసుకుంటుందంట. ఇంకా అంటే లేదమ్మా ఇంకొక 15 డేస్ తర్వాత నీకు యూనిఫామ్ వేస్తానులే అని చెప్పేసి ఆమెకు బుజ్జగించేసి అయితే ఇంకా జడైతే వేసేసాను. మాకు నీళ్లు సరిపోవట్లేదండి. ఇంతకుముందు వేరే వాళ్ళు మోటార్ ఇచ్చారు, నీళ్లు కొంచెం పట్టుకోవడానికి ఉండేది. ఇప్పుడు వాళ్ళు మోటార్ ఇవ్వట్లేదు అనమాట. ఇంకా అందుకనే, అంటే వాళ్ళు కూడా ఇల్లు కడుతున్నారు అందుకనే. సో ఇంకా నీళ్లు తగ్గడం వల్ల మా ట్యాంక్లో నీళ్లు వాడుతూ ఉన్నారు. మాకు వాడుకోవడానికి, ఆ ఇంటికి వాడడానికి కూడా నీళ్ళు అనేవి సరిపోవట్లేదు. ఈరోజు ఏంటంటే ఫ్లోర్ మార్బుల్ ఉంటుంది కదా, అది పాలిష్ చేయడానికి వస్తున్నారనమాట. అందుకే ఇంకా కొంచెం ఇబ్బందిగా ఉంది వాటర్ది. బట్టలైతే చాలా ఒక 5 డేస్కో 6 డేస్కో ఒకసారి అట్లా ఉతుకుదామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఒక 2 ట్రిప్లకి 3 ట్రిప్లకి వేద్దామని. ఇక్కడ ప్రిన్స్ అమ్మ మొన్న కింద పడితే కాలు బాగా గోక్కుపోయి చెక్కు కట్టింది. లక్కీ కూడా ఎప్పుడు పడ్డదో అలాగే అయిపోయింది అనమాట. ప్రిన్స్ నాకు చెప్తుంటే లక్కీ కూడా వచ్చి చూపించింది అనమాట. ప్రిన్సీ అదే అంటుంది, నేను ఏది చేస్తే చెల్లి అదే చేస్తుందని చెప్పి చూపిస్తుంది. ఇంకా వీళ్ళిద్దరితో పొద్దున్నే ఒకరి మీద ఒకరు కంప్లైంట్స్ స్టార్ట్ అయ్యాయి, కొట్టుకోవడాలు స్టార్ట్ అయ్యాయి, ముద్దులు స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇలా నేను అడగగానే ముద్దులు పెడతా ఉంటే ప్రిన్స్ అమ్మ అంటుంది, మమ్మీ నిన్న నువ్వు ఈవినింగ్ బయటికి వెళ్ళినప్పుడు మమ్మీ దగ్గరికి తీసుకెళ్తా ముద్దు పెట్టంటే నాకు కూడా చాలా ముద్దులు పెట్టింది చెల్లి అని చెప్పేసి ప్రిన్స్ అమ్మ చెప్తా ఉందన్నమాట. చాలా చిన్న బ్లాగ్ అయితే షూట్ చేశాను. చాలా మిస్ అవుతున్నాను, మీ అందరినీ మిస్ అవుతున్నాను. ప్లస్ నా పిల్లలతో కూడా టైము క్వాలిటీగా స్పెండ్ చేయలేకపోతున్నాను. ఈ విషయంలో అయితే చాలా ఏడుపు వచ్చేస్తుంది నాకు. వీడియోస్ తీసుకోలేకపోతున్నాను, మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఇంకా ఎట్లా లేదండి, ఒక 10 to 15 days complete అయిపోగానే ఇంకా ఫుల్ ఆన్ రెస్ట్. ఒక 2 డేస్ అయితే వీడియోస్ పోస్ట్ చేయకుండా ఫుల్గా రెస్ట్ తీసేసుకొని తర్వాత ఇంకా కంటిన్యూగా వీడియోస్ పోస్ట్ చేస్తాను. అంటే ఇంకా ఇంట్లోకి షిఫ్ట్ అవ్వడము అయ్యే కాబట్టి అందులోకి వెళ్ళిపోతున్నా అన్న ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఇప్పటిదాకా సపోర్ట్ చేశారు కదా, ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా పాలంట ప్రిన్స్ అమ్మకి ఇవ్వద్దంట, లక్కీ గాడికే ఇవ్వాలంట. వాడు చెప్తా ఉన్నాడు అనమాట, అమ్మ అక్క వద్దు అక్క వద్దు అని చెప్పేసి ఇంకా ఇవ్వద్దు అని చెప్పేసి సైగ చేస్తూ ఉన్నాడు. అవి చల్లారేంత వరకు కూడా ఆగట్లేదు అనమాట. ఇంకా ప్రిన్స్ అమ్మని స్కూల్కి పంపించిన తర్వాత ఇదిగోండి బెడ్షీట్స్ అయితే మడత పెట్టేసి ఇల్లంతా చిమ్ముకు రావాలి. ఇంకా తర్వాత వంట పని అయితే చూసుకోవాలన్నమాట.
ప్రిన్స్కి ఫుడ్ తినిపించట్లేదు అక్క అని అడుగుతున్నారు. ఆమెకు బాయిల్డ్ ఎగ్, డ్రై ఫ్రూట్స్, లేదంటే మా ఇంటి సందులోనే టిఫిన్ వేస్తారు, ఆవిడ దగ్గర తీసుకొచ్చి పెట్టేస్తూ ఉంటాను. ఇంకా అది క్లిప్పులు తీయడం కుదరట్లేదు, కొన్ని తీస్తున్నాను కొన్ని తీయట్లేదు అంతే. టిఫిన్ ఏం పెట్టకుండా పంపించట్లేదు. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదండి, బెడ్షీట్లు, బొంతలు, పరుపులు దుమ్ము పట్టి ఉంటాయి కదా, ముక్క వాసన కూడా వస్తాయి. నేను అగారో బెడ్ వాక్యూమ్ క్లీనర్ అయితే తీసుకున్నాను. దీని లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా బాగుందండి అగారో బ్రాండ్ వాళ్ళది. ఇది ట్యాంక్ అనమాట, స్టెయిన్లెస్ స్టీల్తో అయితే వస్తుంది. ఇది ఆన్ ఆఫ్ బటన్. ఈ బటన్ క్లిక్ చేసామంటే ట్యాంక్ అనేది రిమూవ్ అవుతుందన్నమాట. ఇది మన కంటికి కనిపించని దుమ్మునంతా క్లీన్ చేస్తుందన్నమాట. చూపిస్తున్నాను మీకు ట్యాంక్ లోపల ఎలా ఉంటుంది అనేది. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఒక్కటి ఉందనుకోండి, పిల్లలకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా క్లీన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఫ్లాట్గా ఉన్న సర్ఫేసెస్ లైక్ మ్యాట్రెస్ కానివ్వండి, బెడ్షీట్స్, పిల్లోస్, బ్లాంకెట్స్, ఇంకా సోఫాస్ అన్నీ క్లీన్ చేసుకోవడానికి అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. యూవీ లైట్తో అయితే వస్తుందన్నమాట ఇది. ఈ యూవీ లైట్ వల్ల బ్యాక్టీరియా, వైరస్ ఇవంతా కూడా సూపర్గా క్లీన్ అయిపోతాయి. ఈ బటన్ క్లిక్ చేసామంటే వైబ్రేషన్తో అయితే మోటార్ అనేది ఆన్ అవుతూ ఉంటుంది. ఇదంతా బాగా క్లీన్ అవుతుందండి. ఇది 400 వాట్స్ మోటార్ హై ఎఫిషియన్సీతో అయితే వర్క్ అవుతుందన్నమాట. 1 ఇయర్ వారంటీతో అయితే వస్తుంది మనకి. 220 వాల్ట్స్ అయితే ఉంటుందన్నమాట. హెఫా ఫిల్టర్ అంటారు కదా, అదనమాట దీంట్లో ఉండేది. చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. డార్క్ గ్రే అండ్ రెడ్ కలర్లో అనమాట. ఇప్పుడు నేను తీసుకున్నది బెడ్ వాక్యూమ్ క్లీనర్ అనేది. దీనికి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వైర్ చూసారా ఎంత పెద్దగా ఉందో, మనకి రూమ్లో ఎక్కడైనా కూడా పెట్టేసుకొని మనం బెడ్ మొత్తం చుట్టూ తిరుగుతూ అయినా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఎంత పెద్ద వైర్ వచ్చిందో చూసారు కదా. నేనైతే ఇవాళ ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను అనుకోండి, నెక్స్ట్ ఆ ఇంట్లోకి మూవ్ అయ్యేటప్పుడు ఈజీగా ఉంటుందని ఒక మాన్యువల్ వారంటీ కార్డుతో కూడా వస్తుందన్నమాట. ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటనేది మీకు చూపిద్దామని చెప్పేసి అయితే ఆన్ చేశాను. ఇదిగోండి ఈ ఆన్ ఆఫ్ బటన్ నొక్కగానే మనకి మోటార్ అనేది ఆన్ అవుతుంది. ఇంకా పెద్దది బటన్ ఉంది, హ్యాండ్ సింబల్ ఉంది, ఆ బటన్ కూడా నొక్కగానే ఇంకా మొత్తం క్లీన్ అవుతూ ఉంటుంది. యూవీ లైట్ అనేది ఆన్ అయ్యి మొత్తం బ్యాక్టీరియా, వైరస్ కూడా పోతూ చక్కగా డీప్ క్లీన్ అయితే చేస్తుంది. సో ఇక్కడ బెడ్ మ్యాట్రస్ అనే కాదు, మనకి సోఫాసు, దివాన్ కార్డ్స్ కానివ్వండి, ఇంకా బెడ్షీట్స్, బొంతలు ఇలాంటివి ఉంటాయి, బ్లాంకెట్స్, ఇవన్నీ కూడా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. దీంట్లో ఉన్న డస్ట్, స్మెల్ కూడా మొత్తం రిమూవ్ అయిపోతుంది. సో ఎవరికైనా కావాలంటే అయితే డెఫినెట్లీ తీసుకోండి. నేనైతే పిల్లలు ఉన్న వాళ్ళకైతే the best అని అయితే సజెస్ట్ చేస్తాను.
ఈ
AGARO grand bed vacuum cleaner cyclonic technology for dust collection అండి. అండ్ 12K suction power అయితే ఉంటుందన్నమాట. అన్నిటికీ సూట్ అవుతుంది. మీకు అర్థం కావడం కోసము ఇట్లా బ్లాక్ బ్లాంకెట్ మీద వైట్ పౌడర్ అయితే జల్లేసి ఆన్ చేశాను. ఇప్పుడు నేను క్లీన్ చేస్తా ఉంటే అది ఎలా డస్ట్ అంతా ఎలా లాక్కుంటుంది ఏంటనేది మీకు క్లియర్గా ట్యాంక్లోకి వచ్చిన తర్వాత కూడా చూపిద్దామన్న ఉద్దేశంతో కరెక్ట్గా మీకు చూపించాను అనుకోండి, మీకు నచ్చితే తీసుకుంటారన్న ఉద్దేశంతో అనమాట. సో ఇలా నేను మొత్తం పౌడర్ వేసాను, మొత్తం అయితే క్లీన్ చేశాను. చూస్తున్నారుగా ఎంత బాగా రిమూవ్ అయిపోయిందో. ఇప్పుడు అది కలెక్ట్ చేసుకున్న ట్యాంక్లో పౌడర్ మొత్తం డస్ట్ కానివ్వండి ఎంత ఉంది ఏంటనేది కూడా ఓపెన్ చేసేసి మళ్ళీ మీకు బ్లాక్ ప్లేట్లో అయితే వేసి చూపిస్తాను. అప్పుడు ఎంత కలెక్ట్ చేసింది, మన కంటికి కనిపించని దుమ్మంతా ఉంటుంది సో ఇదిగోండి, ఇంత దుమ్ము అయితే ఉంది. నేనైతే షాక్, ఇంత డస్ట్లో మనం ఉంటున్నామా అనిపించింది. సో ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పటికి మొత్తం ఇవన్నీ క్లీన్ చేసేసుకొని వాష్ చేసేసి మొత్తం మ్యాట్రెస్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంత దుమ్ము లేకుండా ఇంట్లోకి వెళ్ళిపోవాలని అయితే నేను డిసైడ్ అయిపోయాను అనమాట. జస్ట్ మీకు చూపించడం కోసమే రఫ్గా చేసేసాను. తర్వాత మళ్ళీ డీప్ క్లీన్ అయితే నేను చేసుకుంటాను. చూసారా పౌడర్ కూడా ఎలా లాగేసిందో, దాని మీద ఉన్న దారాలు నూలు పోగులతో సహా మొత్తం లాగేసింది. అంటే ఎక్స్ట్రా ఉండేవి పైకి లేసే ఉంటాయి కదా అవి అనమాట. సో ఇంత డస్ట్ ఉందా, ఇంత డస్ట్లో మనం పడుకుంటున్నామా అనిపించింది నాకైతే. పిల్లలు వాళ్ళకైతే ఇంకా ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అవి ఏమి ఉండవు, వాళ్ళని బెడ్ మీద వేస్తూ ఉంటాం కదా. సో the best అనిపించింది, అందుకే మీదైతే షేర్ చేసుకుంటున్నాను. అగారో బెడ్ వాక్యూమ్ క్లీనర్ బాగుంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అగారో వాళ్ళది బెడ్ వాక్యూమ్ క్లీనర్ అనమాట. ఎంత బాగా వర్క్ అవుతుందో. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఏంటంటే డస్ట్ ఎక్కువ పట్టేసిద్ది, మనకు తెలియదు ఇంత డస్ట్ బెడ్ మీద ఉందా అని చెప్పేసి అనిపించింది అనమాట నాకు. ఇది నేను జస్ట్ ఒక పక్కకే చేసా, ఒక బెడ్ మీద చేసాను, మొత్తం క్లియర్ కూడా చేయలేదు. క్లీన్గా చేస్తే ఇంక ప్లేట్ అంతా నిండిద్దేమో అట్లా అనిపించింది. పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉండకూడదు, ఎటువంటి డస్ట్ వెళ్ళకూడదు అనుకున్న వాళ్ళైతే ఈ ప్రోడక్ట్ని మస్ట్గా ట్రై చేయొచ్చు అనమాట. ఇది అమెజాన్లో అవైలబుల్గా ఉంది. దీనికి సంబంధించిన లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. కావాల్సిన వాళ్ళైతే పర్చేస్ చేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్రోడక్ట్.
ఇంకా క్లీన్ అయితే చేశాను కదా అని బెడ్షీట్ కూడా మారుద్దామని చెప్పేసి మళ్ళీ బెడ్షీట్ మొత్తం తీసేసి బెడ్ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ వేరే బెడ్షీట్ అయితే వేసేసాను అనమాట. ఇంకా పిల్లో కవర్ ఒకటి దొరికింది, ఒకటి దొరకలేదు, దాన్ని అయితే వెతుకుతూ ఉన్నాను. నాకేమో బయటికి వెళ్ళాలి, ఇంకా నాకు చాలా అర్జెంట్ వర్క్స్ అయితే ఉన్నాయి ఇంట్లోనే చేసుకోవాల్సినవి. కానీ ఏం చేస్తాం, అవి చేసుకుంటూ వీడియోలు తీసుకోవాలంటే అవ్వట్లేదు. ఇంకా సరేలే వీడియో లేకుంటే లేకుంది, నేనైతే పనులు కంప్లీట్ చేసుకుంటా అని చెప్పాను.
మాట్లాడవే.
ఫ్రెండ్స్ ఇదిగో టిఫిన్ అయితే చేస్తున్నాం. బయట నుంచి తెచ్చేసుకున్నాము. ప్రతి ఒక్కరు బయట అని అన్నా కానీ తప్పదండి. అక్కడ ఇంటి వర్క్ అనేది జరుగుతుంది అనమాట. ఈరోజు పాలిష్ వాళ్ళు వచ్చారు, కొంచెం ఆ వర్క్ మీద మనకి కుదరట్లేదు. అదిగో టిఫిన్ అయితే తెచ్చుకున్నాము, చేస్తున్నాము. పైన ఏమో ఫ్లోరింగ్ లాగుదామని చెప్పి స్టార్ట్ చేశారు. కాకపోతే కింద పాలిష్ వాళ్ళు వచ్చేసరికి అది క్లీన్ చేద్దామని చెప్పేసి పైన వాళ్ళందరూ కింద దిగారు. ఇప్పుడు దాకా మేము కూడా ఒక 2-3 చెక్కలు అయితే మోసి టిఫిన్ చేద్దామని చెప్పేసి వచ్చాము. ఇంకా అక్కడే ఉండొచ్చు కదా అని చెప్పేసి మొత్తం దుమ్ము లెగుస్తుంది తెలుసు కదా, డస్ట్ ఎలర్జీ మనకేం దుమ్ము పడదు, అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. తినేసి వాళ్ళకి చాయ్ పెట్టుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాం. వీళ్ళేంటో టైల్స్ పగలు కొట్టేస్తున్నారు. అయ్యో
ముక్కలేసి వేస్తున్నట్టున్నారు.
అదే
ఇది కూడా వీడియో తీయడం నేను అవ్వలేదన్నమాట, వదిలేసాను. నాగి మంచి నీళ్ళకి వెళ్తూ లేచి మళ్ళీ ఫోన్ తీసుకొని వచ్చి వీడియో తీసాడనమాట. అట్లుంటుంది సిచ్యువేషన్. అన్నీ క్లియర్గా తీయడం కూడా కుదరదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వెజిటేబుల్స్కి వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకొని క్యారేజ్ కట్టేసి ప్రిన్స్ అమ్మకి ఇచ్చి రావాలన్నమాట.
నేనైతే తోటకూర తీసుకొచ్చాను. 3 పూట్ల తోటకూర తిన్నాం, మస్తుంది అదైతే. 3 పూటలు కాదు, 2 పూటలు, 3 పూట్ల 2 పూట్ల 2 తిన్నది.
హెల్త్కి ఏం మంచిది తినబుద్ధి కాదు కదా. నేను కష్ట కష్టంగా తిన్నా రెండోసారి నేనైతే తిన్నా. ఇప్పుడు ఏంటి చూసి తీసుకొచ్చుకోవాలి. ఇదిగోండి టీ అయితే రెడీ అయిపోయింది, తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తాను. సో పెట్టినప్పుడు ఇచ్చేటప్పుడు అంత అసలు లేదనమాట టైము, అందుకే తీయలేదు. వెళ్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళేదైతే చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. టీ ఇచ్చేసానండి. నిన్నటి నుంచి తెగ ఉక్కపోస్తుంది, పెద్ద వర్షమే పడేలా ఉంది, బాగా ఉబ్బ తీస్తుంది. ఇదిగోండి వెజిటేబుల్స్ తీసుకొని వచ్చేసి కట్ చేసుకొని ప్రిన్స్ అమ్మ క్యారేజ్ అయితే కట్టుకొని రావాలి. పుల్లలు చీపురా ఉందే 60 రూపాయలు. ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నా అంటే వంట టూ మచ్ ఫాస్ట్. ఇంకా నేను స్నానాలు అవి ఏం కూడా అవ్వలేదు, టైం అయిపోయింది ఆల్రెడీ 12 అయిందనమాట. అందుకే వెళ్ళిపోతున్నాను, ఫస్ట్ ఇచ్చేసి వద్దామని చెప్పేసి. ఒకటని మొదలు పెట్టుకుంటే ఒకదాంతో అవ్వదు నాకు పని. అలా వీడియో తీసుకోకుండా చాలా పనులు కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ పంపులు కూడా వచ్చాయి మధ్యలో, పంపులు పట్టి బట్టలు వేసి ఇవన్నీ చేసుకునేసరికి ఈ టైం అయిందండి. ఫస్ట్ ఆమెకి ఇచ్చేసాం అనుకోండి క్యారేజ్, 12:30కి వదిలేస్తారు, 12 అయింది ఆల్రెడీ. ఇంకా అందుకే ఫస్ట్ ఇచ్చేసి వచ్చిన తర్వాత స్నానం చేయొచ్చులే అని చెప్పేసి వెళ్తున్నాను ఇచ్చి రావడానికి. ఇదిగోండి మన ఇల్లు, అది దగ్గరలోనే ఇచ్చేసానండి. వెళ్ళిపోతున్నాను ఇంటికి. ఇంకా ఎంత ఉక్క తీస్తుందంటే మామూలుగా లేదు. ఇంకా నేను టెన్షన్ పడుతూ గబా గబా స్పీడ్ స్పీడ్గా చేసే పనులకి ఇంకా ఎక్కువ స్వెట్ వస్తుందన్నమాట. అదిగోండి అక్కడెక్కడో స్కూల్, నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ రావాలి. నాగేమో ట్యాప్స్ అవి తీసుకురావడానికి వెళ్ళారు, మంగళగిరి వెళ్ళారు. అక్కడ కుదరకపోతే అటు నుంచి అటు విజయవాడ వెళ్తా అన్నారనమాట. సో దగ్గరుండి కావాల్సినవి తీసుకుంటున్నాం.
ప్రిన్స్కి లంచ్ ఇచ్చి వచ్చిన తర్వాత నేను లక్కీ పాప అయితే ఇద్దరం స్నానాలు చేసి ఇంకా ఫ్రెష్ అయ్యి ఒక ముద్ద అయితే తిన్నాము. ఈలోపు నాగి అయితే వచ్చారనమాట. వచ్చి ఆయన ఒక ముద్ద తినగానే మళ్ళీ విజయవాడ వెళ్ళాల్సిన పని. ఇందాక మంగళగిరిలో నుంచి విజయవాడకు డైరెక్ట్గా వెళ్ళిపోలేదు, అక్కడ కొన్ని వస్తువులు తీసుకొని ఇంటికి వచ్చేసి ఆ బాక్స్ ఇక్కడ పెట్టేసి మళ్ళీ ఇక్కడ నుంచి విజయవాడకి వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు నన్ను లక్కీని అక్క వాళ్ళ ఇంటి దగ్గర వదిలేశారు. 5:17కి వచ్చారనమాట నన్ను లక్కీని తీసుకొని వెళ్ళడానికి. ఇంక ఇప్పుడైతే మేము వెళ్తున్నాము. వెళ్ళే ముందు అక్క చాయ్ పెట్టాను, తాగేసి వెళ్దురు ఉండు అని అంటే సరే అని చెప్పేసి ఇంకా కూర్చున్నాము. మొత్తం రెడీ అయ్యాము మేము, తీసుకొచ్చిన ఏమి ఉన్నాయో అవి తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నాము. వస్తూ వస్తూ పెయింట్ కవర్లు కూడా తీసుకొచ్చాడు. ఇంకా ఇదిగోండి వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నాం.
రండి ఇంటికి కలర్లు
ఆ ఇంటి కలర్లు మామూలుగా అయితే అది 2-3 కలర్లు అయిపోవాలి, మేము దాదాపు దాన్ని 11 కలర్లు వేసాం.
11 ప్యాకెట్లు ఏదేదో అవుతుంది. మీకు ఫైనల్ అవుట్పుట్ చూస్తే కానీ తెలియదు అనమాట. వెయిట్ చేస్తున్నాం, మీకు ఎప్పుడు చూపిస్తామా అని వెయిట్ చేస్తున్నాం. అదిగోండి అక్క చాయ్ పెట్టింది, చాయ్ కోసం వెయిటింగ్ అనమాట. చాయ్ ఇస్తే తాగేసి వెళ్ళిపోతాం. అక్క వాళ్ళది హోమ్ టూర్ అడిగారు, నేను చేశానండి ఆల్రెడీ. మళ్ళీ ఇన్నిసార్లు చూపించాను అనుకోండి బాగోదు.
హోమ్ టూర్ చేయాలి, కిచెన్ టూర్ చేసి హోమ్ టూర్
అవునా, ఒకసారి రఫ్గా చూపిస్తుంది తీయరాదే.
ఇప్పుడా
ఎప్పుడు నీట్గా ఉంటుంది, కింద కూడా ఏముంచదు. అంటే ఇలా గేటు పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇక్కడ ఒక వాష్రూమ్ ఉంటుంది. ఎంట్రన్స్లో ఇక్కడ గుడికి సంబంధించింది ఒకటి ఉంటుంది, వీళ్ళు వాడరు కదా. ఇది రెంట్కేనండి. ఇక్కడ మాస్టర్ బెడ్రూము, టీవీ ఇక్కడ ఫిక్స్ చేసుకున్నారు, హోమ్ థియేటరు. ఇంక ఇలా వస్తే ఇది dressing table, second bedroom, fridge and kitchen. Kitchen చాలాసార్లు చూపించా, ఒకసారి రాక బ్యాక్కి ఇట్రా. ఇదిగోండి ఇది కిచెన్, ఇలా ఉంటుంది. ఇప్పుడే అంట్లు అవి అన్నీ తోమేసింది, ఏమీ లేవు నీట్గా. ఇదిగోండి చాయ్ పెట్టింది అన్నగా, చాయ్ పెట్టేసింది. ఇది ఎలా ఉందండి కామెంట్ చేయండి. ఏంట్రా ఈడొచ్చాడు, ఏంట్రా? ప్రిన్సీ రోషన్ సేమ్ క్లాస్ అండి. అయిపోయింది. ఎంత సింపుల్గా చేశాను కదండి కిచెన్ హోమ్ టూరు. కొంచెం అంటే అటు అటు చూపించాను అంతే. కిచెన్ అయితే కొంచెం ఎక్కువసేపు చూపించాను, మిగిలినవన్నీ తక్కువ తక్కువ చూపించాను అంతే. ఇంకా బట్టలు పెట్టుకున్నది, అవతల రూమ్ ఏముంది ఏంటనేది అవి ఏం చూపించలేదు.
ఈసారి చూపించలేదు
హాల్లో అక్క అసలు ఏముంచదు,
ఈసారి చేద్దాం మా అక్క వాళ్ళ హోమ్ టూర్ అని చేద్దాం.
హాల్లో అసలు ఏముంచదు. పిల్లలు ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఒకటే ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి స్పేసియస్గా ఉంటుంది. మొత్తం అవతల రూమ్ ఉంది కదా, ఆ రూమ్లో బీరువా అవన్నీ పెట్టేసి ఇంకా తలుపు పెట్టేసిద్ది అనమాట. ఇంక ఇదంతా ఆడుకుంటారు. ఈ సందులో కూడా ఫుల్ స్పేషియస్గా ఉంటుంది. వెనకాల వాషింగ్ మిషన్ది ఏరియా కూడా చాలా పెద్దగా ఉంటుంది, బాగుంటుంది. సో అది మొత్తానికి అక్క వాళ్ళ ఇల్లు కూడా చూపించాను ఇవాళ.
వద్దు కదిలీకు. చాయ్ కూడా అయిపోయిందండి. ఇదిగోండి చాయ్ అయితే తాగుతున్నాము.
అబ్బో గ్లాసులు కాలుతున్నాయి. ఇదండి ఇవాళ వీడియో. అయితే ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా సింపుల్ వ్లాగు. కొన్ని రోజుల వరకు ఇలాగే మా లైఫ్ స్టైల్ ఎలా గజిబిజిగా గందరగోళంగా ఎలా టెన్షన్ టెన్షన్గా అవుతుంది అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పటిదాకా సపోర్ట్ చేస్తూ వచ్చారు కదండి, ఇక మీద కూడా అలాగే కొన్ని రోజులు సపోర్ట్ చేయండి, మాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you. And ఖచ్చితంగా వ్లాగ్ ఏ టైంకి పెట్టాలనేది కామెంట్ అయితే చేయండి. నాగి అక్కడ ఇంటి దగ్గర ఉన్నారు. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye bye, good night.